Audio Jungle. Audio Jungle.
నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. సర్వశిక్ష అభియాన్ ఉద్యోగుల న్యాయబద్ధమైన డిమాండ్లను పరిష్కరించాలని కోరుతూ శ్రీ శ్రీ సత్యసాయి జిల్లా కేంద్రంలో సమ్మె ఉధృతం చేశారు. ఈ సందర్భంగా వారు రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరించారు.
మనం జాయిన్ కావచ్చు. నేను ఇప్పుడు పీడీ దగ్గరికి పోయినా, పీడీ వీడియో కాన్ఫరెన్స్ లో ఉంటే పుట్టపర్తి సిడిపిఓతో మాట్లాడొచ్చిన. మేడం మీకు వచ్చిన మెసేజ్ కరెక్ట్గా చెప్పండి అన్న. ఆమె ఈ రోజు జాయిన్ కావాలంటే ఈ రోజే డెడ్ లైన్ ఉందా అన్న. మాట్లాడలే. మా వాళ్ళతో చెప్పి, అంటే మా కార్యకర్తలకు అందరికీ చెప్పిన, నేను మేడం దగ్గరికి నేను ఒక్కతే పైన ఎవరు రాలేదు. వాళ్ళు ఆమె నోట్లో మాటలు లేవు. నేను మీ ఈ రోజు మనకు పోస్ట్లో వేస్తారు, మన సిడిపిఓ కూడా వేయండి అని చెప్పిన. తీసుకున్నాం. ఈ రోజు రేపట్లో మమ్మల్ని చర్చలకు పిలుస్తున్నారు. ఈ ఇన్ని రోజులు ముప్పై రోజులు మనం చేసిన సమ్మెకు ఏదో ఒకటి ఉంటేనే కదా మనం పోతాం, లేకుంటే పోతారా? ఎవరైనా పోతారా? విన్నారా? ఎవరు అలాంటి ప్రసక్తే లేదు. మీరు ఎవరు అలా ఆలోచించద్దండి. దయచేసి ఒకరిపైన ఒకరు చెప్పుకొని మనలో మనకే విషయం పెడుతున్నారు. మడకశిరలో తీసినా మేము తీసేయలేదని చెప్పండి, హిందూపురంలో తీసినా మేము తీసేయలేదని చెప్పండి.
కార్యదర్శి గారు చెప్పినట్టు అక్కడ ఓపెన్ అవుతుంది, ఇక్కడ ఓపెన్ అవుతుంది అంటే అదంతా ఫేక్ న్యూస్. మొన్న మళ్ళీ ఇదే పిలిచినారు. ఏడ ఒకసారి కూడా పిలిచినా కూడా ఈ రోజు వాళ్ళు కూడా పనిచేసి మనతో పాటు ఈ సమ్మెకు సహకరించినారు. కాబట్టి మన స్టాండర్డ్ ఏది? వేతనాలు పెంపు, అప్పుడే మన సమ్మె విరమించుకుంటాం. అంతే కదా స్టాండర్డ్. వర్ధిల్లాలి అంగన్వాడీ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. సమ్మె చేస్తున్నాము. నిన్న ఇరవై తొమ్మిదో తారీఖు మా సిడిపో కూడా మమ్మల్ని పిలిచినారు. పిలిచి చూడండమ్మా, ఇంతమంది కౌన్సిలర్లు మీ మీద ఆధారపడింది, వీళ్ళు ఉద్యోగాలు పోతే అది మీకే నష్టమన్నారు. వాళ్ళందరూ మమ్మల్ని నమ్ముకొని వచ్చినారు కాబట్టి మేము కూడా లీడర్స్ నాయకత్వం గట్టిగా నిలబడి ఈ రోజు మేము చేయమని చెప్తున్నాం. చెప్తున్నామా లేదా? మీ అందరు సపోర్ట్ ఉంది కాబట్టి కదా ఈ రోజు మేము నిలబడుతున్నాము. మీరు లేక మేమున్నామా? అది ఈ రోజంతా మొత్తం జిల్లా అంతా, సత్యసాయి జిల్లా అంతా తెరిచినారా సెంటర్స్? నిన్న కూడా చెప్పినారు, పక్క సోమందపల్లిలో తెరిచినారంట, పుట్టపర్తిలో తెరిచినారంట, కొత్త మీరు.
గత ఇరవై రెండు రోజులుగా సమ్మె చేస్తున్నాము. కానీ ప్రభుత్వం నుంచి ఏ విధమైన హామీలు లేదు. మొన్న ఎస్పీడి కార్యాలయం ముట్టేటప్పుడు షోకాజ్ నోటీసులు ఏముండవు, అన్ని విరమించుకుంటామన్నారు. కానీ ఇంతవరకు ఏం లేదు. మరి హెచ్ఆర్ పాలసీ అందరికీ అమలు చేయాలి.
అమలు చేస్తామని మాట ఇచ్చినారు. జగనన్న పాదయాత్రలో ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలి అని ఈ సభా మూలకంగా కోరుకుంటున్నాను. ఇంకేమన్నా?
గత పంతొమ్మిది సంవత్సరాలుగా విద్యాశాఖలో దాదాపుగా పద్దెనిమిది విభాగాల యొక్క ఉద్యోగస్తులు పనిచేస్తున్నాము. ఈ యొక్క సమ్మెను మేము మొదలుపెట్టి ఇప్పటికి ఇరవై రెండు రోజులైంది. కానీ ప్రభుత్వం నుండి ఎలాంటి స్పందన అనేది లేదు. మా యొక్క సమ్మెలో భాగంగా పదిహేడవ రోజు ఎస్పీడీ ఆఫీస్ని ముట్టడి చేయడం జరిగింది. ఆ రోజు దాదాపుగా హెచ్ఆర్ పాలసీ అమలు చేస్తామని మాట ఇచ్చి ఉన్నారు. కానీ ఇంతవరకు మాకు ఎలాంటి జీవో కూడా అమలు చేసినట్టుగా రాలేదు. ఈ రోజుకి ఇరవై రెండో రోజు. ఆ రోజు షోకాజులు అందరికీ ఇస్తాము అంటే దాన్ని విరమించుకుంటాము అని చెప్పారు. కానీ ఒక చెట్టులాగా ఉన్నటువంటి మా యొక్క వ్యవస్థ అందరూ అన్ని విభాగాలు కూడా ఒక చెట్టులాగా ఉన్నాము. ఈ రోజు ఒక్కొక్క కొమ్మ నరుక్కుంటూ వెళ్తున్నారు. మాకు మాకు ఒకరికొకరికి కాకుండా ఈ ఉద్యోగస్తులకు జీవో పాస్ చేశాము, వాళ్ళకి చేశాము, వీళ్ళకి చేశాము, మీరు వెళ్ళిపోండి, మీరు డ్యూటీలకు హాజరు కాండి అని చాలా బెదిరింపు కాల్స్ వస్తున్నాయి మాకు పై అధికారుల నుంచి కూడా. మేము దేనికి భయపడము. మాకు ఖచ్చితంగా హెచ్ఆర్ పాలసీ అమలు చేయాలి. మీరేమైతే ఆ రోజు హామీలు ఇచ్చి ఉన్నారో అవి నెరవేరేటంత వరకు మేము సమ్మె విరమించుకోము. ఇదే ప్రభుత్వానికి హెచ్చరిక.
ఈరోజు ఏం కార్యక్రమం చేశారు?
చేస్తున్నాము. ప్రభుత్వం నుంచి ఎటువంటి హామీలు అయినా కూడా మాకు నెరవేర్చలేదు. కనీసము ఆ రోజు పదిహేడవ తేదీ మేము చలో విజయవాడ అనే కార్యక్రమం నిర్వహించినప్పుడు ఎస్పీడి గారు ఎవరికి కూడా మీకు సోకాజ్ నోటీసులు రావు, సమ్మె మీకు సమ్మెకు సంబంధించిన సోకాజ్ నోటీసులు రావు, టర్మినేషన్ లేవు, అవన్నీ మేము వెనక్కి తీసుకుంటాము, హెచ్ఆర్ పాలసీ అనేది మేము అమలు చేస్తామని ఆ రోజు తెలియజేశారు. అదేవిధంగా ఈరోజు మా సత్యసాయి జిల్లాలో మా యొక్క ఇక్కడ సాంప్రదాయ ప్రకారము భూతప్ప యొక్క భక్తులమైన మేము ఒక భక్తులము ఏ విధంగా దేవుని యొక్క మా కోరికలను తెలియజేసుకుంటామో అదేవిధంగానే ఇక్కడ కూడా మేము భూతప్ప భక్తులలాగా మీరు యొక్క సమగ్ర శిక్ష ఎస్పీడి కావచ్చు, లేదా విద్యాశాఖ మంత్రి కావచ్చు, లేదా మన జగనన్న ముఖ్యమంత్రి గారు కావచ్చు, మా యొక్క సమస్యలను ఆ భూతప్ప రూపంలో అన్న వచ్చి మా యొక్క సర్వశిక్ష అభియాన్ యొక్క కుటుంబ సభ్యుల యొక్క సమస్యలన్నీ ఆ దేవుని రూపంలో అన్న వచ్చి మీరు తీరుస్తారని ఈరోజు ఈ విధంగా మేము మీకు వేడుకలో తెలియజేసుకుంటున్నాము.